మధ్యకు మేము రావడం గల కారణం రెండు విషయాలు మీకు చెప్పి మరి మా ఆత్మీయులు కొన్ని పాటలు మీకు వేస్తారు. దయతో మీరు కష్టపడి ఈ రోజంతా కాఫీ తోటలు పనిచేసి మీరు అలసిపోయి వచ్చి ఉన్నారని మేము కూడా గమనించి ఉన్నాం కనుక కొద్ది నిమిషాలు మాత్రమే తెలియజేసి మేము వెళ్ళిపోతాం. మరి అన్నయ్య మీరు ఎందుకు వచ్చారని ఒకవేళ అడిగితే, నేను 24 సంవత్సరాల జీవితంలో నేను బీఈడి చదువుకున్నంత వరకు, అలాగే చదివిన తర్వాత ఎన్నో ప్రయత్నాల్లో ఉంటుండగా నా జీవితానికి ఒక అమోఘమైనటువంటి సమాచారం తెలిసింది. నా ఆత్మ, నా శరీరం, నా జీవితం, ఈ భూమి, ఈ సృష్టిని కలగజేసిన దేవుడెవరు అన్న ఆలోచనలకు, ప్రశ్నలకు సమాధానం నాకు దొరకటంతో 24 సంవత్సరాల తర్వాత
కూర్చోన్నా అనే ఏ పక్కన లేపనా
గుర్తించిన నేను అక్కడి నుండి దానికి సమాధానంతో పరిపూర్ణంగా ఈరోజు మీ మధ్య కూడా నా జీవితానికి ఎలాగైతే పరిచయం అయిందో, నా జీవితానికి ఎలాగైతే నిజం తెలిసిందో మీకు కూడా కొన్ని సంగతులు మరి సహోదరులు తెలియజేయడానికి వచ్చారు సుదూర ప్రాంతం నుండి. దయతో ఇందాక మా పెద్దలు, మా నాన్నగారు కూడా ఒక మాట చెప్పారు.
సరిపోద్దా? సరిపోద్దా?
మనకున్నటువంటి మత సామరస్య ప్రకారంగా మన భారత రాజ్యాంగంలో రాయబడినట్లుగా ఒకరి మతాలకు ఒకరు మనం అతీతంగా గౌరవించుకుంటూ మంచి సామరస్యం కలిగిన జీవితాలతో ఉంటున్న మనం అందరం మన జీవిత సత్యాన్ని కూడా కొన్ని సత్యమైన మాటలు వినాల్సి అవసరం ఉంది. అందుకని దయతో మీ గ్రామానికి మేము వచ్చాం. కొద్ది నిమిషాలు మీరు ఓపికతో వచ్చి కొన్ని ఆత్మీయ పాటలు విని, ఆ తర్వాత కొన్ని మాటలు ఒక పావు గంట మాటలు విన్న తర్వాత మరలా మీ గృహానికి మీరు క్షేమంగా వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం.
సరిపోద్దనయ్యా? సరిపోద్ది కదా?
దయతో మరి
ఇంకొంచెం పైకి
కొద్దిగా పైకి.
గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు ఆల్రెడీ వచ్చారు. అలాగే మీరు కూడా దయతో కొద్ది నిమిషాలు వచ్చి ఆలోచించి వెళ్ళాల్సింది మనం చేస్తూ ఉన్నాం.
ఓకే,
మరొక్కసారి ఒక మాట మీకు తెలియజేసి నేను మాటలు ముగిస్తాను. వీడియో పాటలు కూడా వేస్తారు పెద్దలు. ప్రియులారా, మన జీవితంలో కొన్ని తెలిసిన విషయాలు ఉంటాయి, కొన్ని తెలియని విషయాలు ఉంటాయి. తెలిసిన విషయాలు అని మనకు అన్నీ తెలిసాయి అనుకుంటే పొరపాటు. కొన్ని విషయాలు తెలియని ఉంటాయి, ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సి ఉంటాయి. మన ఏజెన్సీలో ఒక పదాన్ని వాడుతారు, మనిషి చనిపోతే కిందనో మీదనో అని. అంటే మనిషి చనిపోయిన తర్వాత జవాబు చాలామందికి తెలియదు. అలాంటి జవాబులన్నింటినీ మీకు తెలియజేయడానికి ఒక స్కూల్లో టీచర్ చెప్తున్నటువంటి విషయాల కంటే అతీతమైనటువంటి సంగతులు తెలియజేయడానికి వచ్చామని చెప్పడానికి మేము ఇష్టపడుతున్నాం. కాబట్టి దయతో మీరు అలసి ఉన్నారు, చక్కగా భోజనం చేసి తొందరగా ఈ ప్రాంగణానికి రావాల్సిందిగా మిక్కిలి
అయ్యా.
బాగుంది బాగుంది.
వినయంతో మీ పెద్దలకు అలాగే గ్రామస్తులందరికీ కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
ఆన్ చేసి.
ఇప్పుడు దాకా కొన్ని పాటలు, ఆత్మీయమైనటువంటి పాటలు, మరి శరీర జీవితం గురించి కాదు కానీ పరసంబంధమైన జీవితం కొరకు కొన్ని పాటలు మీకు వినిపింపజేయడం జరిగింది. ఇది మన ఆత్మీయ జీవితానికి అలాగే మన బ్రతుకు జీవితానికి అవసరమైనటువంటి పాటలు. మరి మన మధ్యలో దుబాయ్లో మరి ఉంటూ మన మధ్యకు కొన్ని నిమిషాలు మీకు తెలియజేస్తారు. అవి ఏంటి అంటే, దయతో ఎవరు కూడా అన్యతగా భావించకండి. ఒక చిన్న ఉదాహరణ చెప్పి నేను వెళ్తాను. చెట్టు ఉంది. ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి ప్రకృతిలో ఎన్నెన్నో అనుభవాలు మనం అనుభవిస్తున్నటువంటివి ఈ జీవితంలో చాలా గొప్ప గొప్ప ఉన్నాయి. అలాంటి ఆత్మీయ జీవితం నుండి ఆ చెట్ల నుండి ఎలాంటి జీవితాల్లో పొందుకోగలుగుతున్నామో, అలాగే ఈ భూమి మీదకు యేసుక్రీస్తుల వారు వచ్చి మనకు ఎలాంటి జీవితాన్ని ఇచ్చారు అన్నది కొన్ని సంగతులు కొద్ది నిమిషాలు ఓపికతో వినాల్సిందిగా మనవి చేస్తూ మరి దుబాయ్ నుండి వచ్చినటువంటి సహోదరులకి సమయాన్ని అప్పగిస్తున్నాం.
గ్రామస్తులకు, మరి గ్రామ పెద్దలకు, అలాగనే నాతోటి అక్క చెల్లెళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి యొక్క సమయాన్ని మరి మీరు కూడా ఉపయోగించుకుని ఈ విధంగా ఓపికతో కూర్చున్నటువంటి ప్రతి ఒక్కరికి, ఈ మైక్ శబ్దం ద్వారా వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదం తెలియజేసుకుంటూ, ఇప్పుడు వరకు మీరు చాలా విలువైనటువంటి పాటలు విన్నారు. అందులో ఉన్న ప్రతి విషయం కూడా అది నగ్న సత్యం, అది ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి సోదర సోదరీమణులారా, మీకు చెప్పే విషయం ఏంటంటే, నేను కొత్త ఈ ప్రాంతానికి రావడం, ఎక్కడ కూడా మీ పొలాల్లో చూసినట్లయితే బోర్లు ఎక్కడ కనిపించలేదు. కానీ వాటర్ మటుకు ఎటు చూసినా కానీ పుష్కలంగా ధారాళంగా కాలువలు కూడా ప్రయాణిస్తుంది. ఏంటి ఎటు చూసినా కాలువలు, ఇటు పక్క చూస్తే బోర్లు లేవు, ఏమీ లేవు, నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయని నేను కొంతమందిని అడిగితే పైనుంచి వస్తున్నాయని అడిగారు, చెప్పారు. ఏ పైనుంచి అండి అని నేను అడిగా, అడిగితే కొండ మీద నుంచి అండి అని అడిగారు, చెప్పారన్నమాట. మరి కొండ మీద నుంచి నీళ్ళు ఎవరు పెట్టారు ఆ ప్రక్రియ కొండకి మీకు నీళ్ళు కావాలని?
ఇక్కడే మనం జాగ్రత్తగా ఆలోచన చేయాలి. అది దేవుడు పెట్టినటువంటి ప్రక్రియ. అది మీకు ఈ ప్రాంత వాసులకు పెట్టినటువంటి దేవుడు పెట్టినటువంటి భిక్ష అది. నిజంగా మీరు ఆలోచించండి. మా ఏరియాలో బోరు కొట్టాలంటే మినిమం 5 లక్షల నుండి 10 లక్షలు అవుతుంది పంట పండించడానికి. అలాగనే ఇంకొక విషయం చెప్తాను వినండి. ఇక్కడ మీరు కాఫీ తోటలు ఎక్కువగా ఉన్నాయండి. మా బావగారు ఇక్కడ నర్సీపట్నం రేంజ్ ఆఫీసర్గా చేస్తారు ఆయన. నేను కాఫీకి అన్నింటికి కూడా ఇన్ఛార్జ్గా ఉంటానని చెప్పారు. ఏ రోజు నన్ను చూపించడానికి తీసుకెళ్ళా. మీ ఏరియాకు వస్తుంటే మీ గుమ్మాల్లో కుప్పలు కుప్పల కింద ఉన్నాయండి. మా దుబాయ్లో అయితే ఎక్కువగా కాఫీకి బాగా గిరాకీ ఎక్కువ. కాఫీ తాగేవాడినే తప్ప ఈ గింజలు ఎలా పెరుగుతాయని నేను చూడాల. కానీ ఇవి కూడా మీకు దేవుడు ఇచ్చినటువంటి ఈ ప్రకృతి సంపద నిజంగా దేవుడు ఇచ్చాడు, మిమ్మల్ని పెంచి పోషిస్తున్నాడని మీకు అర్థమైపోవాలి ఈ పాటికి. ఆలోచించండి. మానవుని యొక్క జీవితంలో మనం పుట్టాము, పెరిగాము. అనగా పుట్టుకకు మరణానికి మధ్యన ఉన్నదే జీవితకాలం. ఆ జీవితకాలం ఏంటంటే మనం పెరుగుతున్నాం, యుక్త వయసు వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుంటున్నాం, తర్వాత పిల్లల్ని కంటున్నాం, వాళ్ళ పిల్లలు పెద్దోళ్ళు అవుతున్నారు, మనము పెద్దోళ్ళు అయిపోతున్నాం, మనకు వయసు వచ్చేస్తుంది, మనం చనిపోతున్నాం. కానీ మరి మధ్యలో ఉన్నటువంటి జీవితకాలంలో మనం బ్రతికిన తర్వాత, మనం తనువు చాలించిన తర్వాత మనం ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అంటే, దేవుడు ఇంత ప్రకృతిని, ఇంత కోట్ల సంపదను మనకి ఇచ్చాడు కదా, ఇచ్చిన తర్వాత మనం ఎక్కడికి వెళ్ళిపోతున్నాం మనం? అది మనం ప్రతి ఒక్కరు గ్రహించవలసిన వారే ఉన్నాం. ఇది చిన్న విషయం కాదండి. అది మేము తెలుసుకున్నాము కాబట్టి ఆ సత్యాన్ని మీ మధ్యకు తీసుకుని వచ్చాం. ఆలోచించండి. కనుక ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, మరి దేవుడు నిజంగా ఉన్నాడా? మరి దేవుడు ఏంటి, ఆ శక్తి ఎక్కడిది అని మీరు అనొచ్చు. మరి సూర్యుని కాంతి ఎక్కడి నుంచి వస్తుందండి? ఏ రోజైనా సరే సూర్యునిలో వేడి తగ్గిపోతుందా? ఏ రోజైనా సరే తూర్పును ఉదయించవలసింది హరి ఎలా పడమటిని ఉదయించేయరా సూర్యుడు అన్నారా? లేకపోతే దక్షిణాన్ని ఉదయించేయరా ఈరోజు సూర్యుడు అన్నారా? లేదే. భూమి పుట్టినప్పటి నుంచి కూడా ఉదయాన్నే ఉదయిస్తుంది, తూర్పునే ఉదయిస్తుంది అది. మళ్ళా దాని యొక్క అస్తమయం పడమటికి వెళ్ళిపోతుంది. అవునంటున్నారు కాదంటారు? ఇది నిజం, మీరు ఒప్పుకోవాలా? ఆలోచించండి విషయాలు. ఇది ఎవరి గురించి ఈ ప్రకృతి అంతా? మరి అందులో నన్ను దేవుడు ఎందుకు పెట్టాడు? నేను ఎందుకు బ్రతుకుతున్నాను? నా యొక్క జన్మకు కారణం ఏంటి ఆలోచించండి. ఏమంటే మనం ఈ మైక్ కొన్నాం, ఈ మైకులో ఏమన్నా వస్తువు పోతే కనుక మనకు బయట ఎక్కడైనా దొరుకుతాయి, తెచ్చుకోవచ్చు. మనిషి యొక్క అవయవంలో ఏదన్నా మనకు యాక్సిడెంట్ ఏదైనా చేయిపోయింది అనుకోండి, చేయి మార్కెట్లో దొరుకుతుందా? అతికించుకోగలమా చెప్పండి? కాలు పోతే కాలు అతికించుకోగలమా? ఈ రోజున కిడ్నీలు పోయిన వాళ్ళు కిడ్నీలు కావాలని కోట్ల రూపాయలు బ్యాంకుల్లో పెట్టి తిరుగుతున్నారండి కిడ్నీ గురించి. కిడ్నీ తయారు చేసేసుకుని ఒకటి పెట్టేసుకోవచ్చు కదా, ఆలోచించండి. కానీ దేవుడు మన యొక్క ఆకారాన్ని చాలా అద్భుతమైన రీతిలో తనకు కావలసిన రీతిగా, తనకు అనుగుణంగా, మీకు ఉపయోగకరంగా, మీ జీవితాలకు ఉపయోగకరంగా పెట్టాడు. కనుక ఆలోచించి ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, ఏది సత్యం అనేదో, ఏది జీవితము, మన యొక్క జీవితం అంటే ఏంటనేది ఒక్కసారి మనం ఆలోచించి ముందుకు వెళ్ళవలసినటువంటి వారే ఉన్నాం. ఇంకా చెప్పాలి అని అంటే, మరి ఇన్ని సత్యాలు తెలుసుకున్నట్టు మాకు మరి ఈ సత్యాలు ఎక్కడి నుంచి వచ్చినాయి, మేము ఎలా తెలుసుకున్నామో మీరు అడగవచ్చు. మేము ఒకప్పుడు ఏమి తెలియని వారమే, మా యొక్క జీవితం అంటే ఏంటో మాకు తెలియదు, మాకు అర్థం తెలియదు, తింటున్నాం, బ్రతుకుతాం, చనిపోతున్నాం అంతే, ప్రతి ఒక్కరు అంతే. మరి ప్రతిదీ మనం చనిపోతున్నప్పుడు మరి ఇన్ని విలువైనటువంటి ఈ ప్రకృతి మనకెందుకు ఆలోచన రావాలి కదా. అంటే మనం భూమి మీదకి వచ్చినట్టు మనం దేవుని యొక్క ఆత్మను సంతరించుకుని మనం భూమి మీదకి వచ్చాం. ఆత్మ మనది, మనలో ఒక ఆత్మ ఉంది. ఆత్మను మనం ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలనేది భూమి మీద ఉంటున్న మనం బ్రతుకుతున్నటువంటి మన బ్రతుకులో నిర్ణయం తీసుకోవాలి. సత్యం మాట్లాడాలి, ఎదుటి పాపము చేయకూడదు, ఎదుటి దొంగతనాలు చేయకూడదు, నరహత్య చేయకూడదు, త్రాగబోతులుగా ఉండకూడదు. ఇలాంటి ఎన్నో ఉన్నాయి. ఆలోచించండి. ఆయన మన హృదయంలో ఉంటానంటున్నాడు, మనతో ఉంటానంటున్నాడు, నేను మీతో ఉంటానంటున్నాడు ఆయన. ఆలోచించండి. ఏమంటే ఒక దేవాలయం ఉందండి. దేవాలయాన్ని మనం ప్రొద్దున్నే ఎలా శుభ్రం చేస్తాం? ఏమన్నా మురికి మురికి ఏమన్నా ఉంటే చేస్తాం. పొద్దున్నే నీళ్ళు తీసుకెళ్ళి కడిగేసి చక్కగా పసుపు కుంకుమ అన్నీ పెట్టి చక్కగా పూలదండలు వేసి ఎంతో చక్కగా అలంకరిస్తాం దేవాలయాన్ని. అవునంటారు కాదంటారా? అలాగనే మన యొక్క మనం ఉన్నటువంటి, మనం నివసిస్తున్నటువంటి ఈ భూమి మీద మానవుని యొక్క శరీరం కూడా ఒక దేవాలయమే. ఆ దేవాలయం ఎలా ఉండాలి అంటే నీట్గా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. అంటే దాంట్లోకి ఆలయంలో దేవుడు ఉన్నాడు కాబట్టి అందులో ఒక త్రాగుబోతుతనం రాకూడదు, ఒక వ్యభిచారతనం రాకూడదు, ఒక ఏ విధమైన చెడు వ్యసనాలు అనేవి అందులో ఉండకూడదు. అప్పుడే మనం చనిపోయినటువంటి మనం మళ్ళీ తిరిగి ఎక్కడికి వెళ్తాం? మనం అంటాం కదా, ఒరే చనిపోతే నరకానికి పోతాడట్రా, లేకపోతే పాతాళంలో కనుక పోతాడట్రా, లేకపోతే స్వర్గానికి వెళ్ళిపోతాడట్రా. ఈ మాటలన్నీ మనం విన్నాం కదా.
అలాగే మనం స్వర్గానికి లేక పరలోకానికి, దేవుడున్న లోకానికి మనం వెళ్ళాలి అని అంటే భూమి మీద మనకున్నటువంటి ఈ చిన్న జీవిత కాలంలో మన పనులు మనం చేసుకుంటూ దేవుణ్ణి కొలుస్తూ, భగవంతుణ్ణి మనం ఆరాధిస్తూ, ఆయన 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 చెప్పినటువంటి మార్గంలో వెళుతూ ఎదుటి వారిని నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమన్నటువంటి మాటను మనం పట్టుకుని మన ఎదుటి పొరుగువారిని మనం ప్రేమిస్తూ మనం వెళ్ళిపోయినప్పుడు మనకి చుట్టూ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు కూడా మనకి ఎలా ఉంటాయంటే చాలా సస్యశ్యామలంగా ఉంటాయి. అప్పుడు మనం సస్యశ్యామలంగా ఉన్నట్టు ఎదుటివారి పట్ల మనం ప్రేమ కలిగి ఉండాలి, ఎదుటివారి పట్ల మనం సానుభూతి కలిగి ఉండాలి, ఎదుటివారి పట్ల మనం కనికరం కలిగి ఉండాలి. ఇదే మనకు దేవుడు నేర్పిస్తున్నటువంటి మాటలన్నీ. ఇవన్నీ ఎప్పుడైతే మన హృదయంలో ఎప్పుడైతే మనం గూడు కట్టుకుంటామో ఆటోమేటిక్గా మన యొక్క ఆత్మ అనేది చనిపోయిన తర్వాత వెళ్ళవలసినటువంటి స్వర్గానికి తిన్నగా వెళ్ళిపోద్ది అనమాట అండి. ఆలోచించండి ప్రియులారా. ఈ మాటలు నిజంగా చెప్పాలంటే ధనికులకు ఎవరికి దొరకడం లేదండి ఈ మాటలు. కోట్ల రూపాయలు సంపాదించినటువంటి కోటేశ్వరులు దొరకడంలే. కానీ మీ మధ్యకి ఈ రోజున పాటల రూపంలో లేకుంటే ఇలాగా వాక్యం రూపంలో మీ వద్దకు వచ్చిందంటే మీరు చాలా నిజంగా అదృష్టవంతులని చెప్పాలి. నిజమండి, ఈ మాటల్లో నిజముంది. మీరు ఆలోచించండి ప్రతి విషయాన్ని. ప్రొద్దున్నే మనం పనికి వెళ్ళడం, రావడం, తినడం, పడుకోవడం ఇదే కదండి మన ప్రక్రియ. ఇదే అనుకుంటున్నారా? మరణించిన తర్వాత ఏంటి మన పరిస్థితి ఆలోచించండి. మన పుట్టితేనే కదండి భూమి ఉందన్న సంగతి తెలిసింది. మన పుడితేనే కదా ఈ ప్రకృతి, ఈ చంద్రుడు, ఈ సూర్యుడు సమస్తం ఇవి ఉన్నాయని మనకు తెలిసింది. అలాగునే ఇదంతా వాస్తవము. మనం మరణించిన తర్వాత స్వర్గం అనేది ఒకటి ఉంది, అది పరలోకం, దేవుడున్న లోకం అది. ఆ లోకానికి వెళ్ళాలంటే మనం ప్రతి ఒక్కరూ ప్రతి వారి పట్ల, ఎదుటి వారి పట్ల ప్రేమ కలిగి జీవించవలసిన వారు ఉన్నాం ప్రియులారా. ఆలోచించండి. ఇంకా చెప్పాలి అని అంటే మనం ఇప్పటి వరకు కొన్ని పళ్ళు, లేకపోతే కొన్ని పక్షులు, కొన్ని జంతువులు ఇందులో వీడియోలో చూపించారు కదా. మనం అవన్నీ మనం అనుభవిస్తున్నాం కదండి. అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి అనుకున్నారు? అవన్నీ ఎవరెట్టారు ఈ యొక్క ప్రకృతిలో ఆ ప్రక్రియని? మీకు కాఫీ తోటలు పండాలని ఎవరు పెట్టారు చెప్పండి? ఈ రోజున ఉదయాన్నే వెళ్ళి కాఫీ తోట వేశారు మీరు. ఈ రోజుని సాయంకాలం వరకు వేశారు, వేసి వచ్చేసారు, అలా వదిలేశారు. ఆ పంట చేతి రాకపోతే మీకు ఎంత కష్టంగా ఉంటుందో అలా ఆలోచించండి. అంటే దేవుని యొక్క దయ కంపల్సరీ మన మీద ఉండాలి.
దేవుని యొక్క దయ ఉండాలి అని అంటే దేవునితో మనం అనుబంధం కలిగి ఉండాలి. ఇది మటుకు కంపల్సరీగా మనం నేర్చుకోవాల్సిన ఉన్నాం ప్రియులారా. ఆలోచించాలి. ప్రతిదీ నీకే ఇచ్చాడు. ఒక కోడిని ఆదివారం సెలవు వచ్చిందంటే కోడిని కోయిరా అంటాం, లేకపోతే కేజీ మాంసం తీసుకురారా అంటావు, మేక మాంసం వండుకుంటాం, తింటాం, హ్యాపీగా పడుకుంటాం. అదేనా? ఆలోచించండి. కూరగాయలు, ఈవేళ నాకు టమాటా కావాలా, లేకపోతే నాకు ఈవేళ పప్పు కావాలా, లేకపోతే ఈరోజు నాకు దొండకాయ కావాలా, బెండకాయ కావాలి, ఇవన్నీ ఎక్కడి నుంచి, ఎవరికి మనం తినడానికి? ఈ ప్రకృతిలో ఎవరు పెట్టారు? దేవుడు పెట్టాడు. ఆలోచించండి ప్రియులారా. ఈ నగ్న సత్యాన్ని ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. దేవుడు ఉన్నాడు, ఆయన సృష్టికర్త, మన ఆత్మలకు ఆయన కాపరి. ఆయననే మనం అంటిపెట్టుకుని ఉన్నట్లయితే మన జీవితం సస్యశ్యామలంగా మారుతుంది. మనం స్వర్గానికి వెళతాం. భూమి మీద మనం పుట్టినటువంటి పిల్లలు కూడా సుఖ సంతోషాలతో ఉంటారు, ఆశీర్వదింపబడతారు. దినదినాభివృద్ధిలో మన తోటలు ఫలిస్తాయి, మనం ఉన్నటువంటి పాడి పంటలు ఫలిస్తాయి. ప్రతిదీ కూడా మనకి దేవుడు ఆశీర్వాదకరంగా ఇస్తాడు. ఒకటే మనం చేయవలసింది, మన పాపములను మనం ఒప్పుకోవాలి. ఈ యొక్క దీని నుండి మనం ఏంటి పాపం అంటారా? ఏమీ లేదండి. పాపం అంటే ఏమి లేదు. మన హృదయంలో ఒకటే, ఎదుటి వ్యక్తికి హాని చెయ్యాలని అనుకోవటమే పాపం. పాపం అంటే ఏదో అనుకోకండి. చూసేటివి చేసేటివి చాలా ఉన్నాయి, అవి భయంకరమైనవి. అందుకనే ప్రభునందు ప్రియమైనటువంటి వారులరా, ఇటువంటి పాపముల నుండి మనం రక్షించడానికి 2000 సంవత్సరాల క్రితం ఒక మహానుభావుడు, 2000 సంవత్సరాల క్రితం ఒక మహానుభావుడు మన ప్రపంచానికి కేంద్రస్థానం ఇజ్రాయెల్ దేశం, దానికి ఆనుకుని ఉంది ఒక యెరూషలేం మహాపట్టణం, దాని పక్కనే ఒక చిన్న గ్రామం ఉంది నజరేతు, బెత్లెహేం. అక్కడికి వచ్చారండి ఆయన. ఆయన యొక్క పుట్టుక సామాన్యమైనది కాదు. ఆయన పుట్టినప్పుడు భూమి తిరగడం ఆగింది, ఆకాశం కంపించింది, సూర్యుడు ఆగిపోయాడు. ఆ మహానుభావుడు పుట్టినప్పుడు చూడండి, ఎప్పుడు 2000 సంవత్సరాల క్రితం. ఈ రోజున మనం తారీఖు వేసుకుంటున్నామే, ఈరోజు తారీఖు ఎంత? 25/11/2025 మనం చక్కగా పేపర్ మీద వేసుకుంటున్నాం. ఒక కోర్టులో జడ్జి గారి వేళ ఒక ముద్దాయికి తీర్పు చెప్పాలి అంటే పేపర్ మీద పెన్న పెట్టి రాయాలి అంటే క్రీస్తును, యేసు క్రీస్తు అనే మహానుభావుడు 2000 సంవత్సరాలు క్రితం వచ్చాడు, ఆయననే తలంచుకుని ఆయన రాయగలడు.
ఆలోచించండి. ఆయన నీ కొరకు నా కొరకు 2000 సంవత్సరాల క్రితం భూమి మీదకు వచ్చి మన పాపముల నిమిత్తం, మన అపరాధముల నిమిత్తం ఆయన గొల్గొతా కొండ మీద, యెరూషలేములో గొల్గొతా కొండ మీద ఆయన ఒక అడ్డకరకి నిలువు కరకు సిలువ వేయబడి మన పాపలను రక్షించడం కొరకు, మనల్ని రక్షించడం కొరకు, పాపంలో ఉండి పాపంలో చనిపోవడం, మనుషుల్ని రక్షించాలని చనిపోవడం ఆయనకు ఇష్టం లేక మన నిమిత్తం ఆయన మరణించాడు. మరణించిన ఆయన అందులో లేడు. మూడవ దినమున తిరిగి లేచాడు. ప్రతిదీ లేఖనాలు ఉన్నాయి ఆయనకి. ప్రతిదీ లేఖనముల ప్రకారము కన్య గర్భంలో ఆయన ఉద్భవించి నవమాసాలు నిండిన తర్వాత జన్మించాడు. అలాగనే లేఖనముల ప్రకారం ఆయన సిలువ వేయబడ్డాడు. లేఖనముల ప్రకారం ఆయన మరణం చెందాడు. లేఖనముల ప్రకారం మూడో దినమున ఆయన మరలా పునరుద్ధానుడై తిరిగి లేచాడు. 52 రోజులు ఆయన ప్రజలు కనిపించి ఆయన పరలోకానికి వెళ్ళాడు. అలాంటి అనుభవం మనకు కావాలి అని అనుకుంటే, అటువంటి మహాలోకానికి మనం వెళ్ళాలి అని అనుకుంటే కనుక ఏమీ లేదండి, చిన్నగా మీరు కూర్చున్న దగ్గరే నా పాపములు క్షమించండి, నేను కూడా పరలోక రాజ్యానికి రావడానికి నన్ను చేర్చుకోండి, నా అపరాధములు క్షమించండి. యేసయ్యని ఒక్క చిన్న మాట అడిగితే చాలండి, ఆయన క్షమిస్తాడు. ఆయనను మీ ఆత్మలను ఆయన పరలోకానికి మనం మరణించిన మరుక్షణమే ఆయన తీసుకువెళ్తాడు నెమ్మదిగల స్థలానికి. మనమే కాదండి, మనతో పాటు మన పుట్టిన పిల్లలు సమస్తం ప్రతి ఒక్కరు మనం అక్కడ ఉంటాం. ఇది నిజం, ఇది నమ్మాలి. కనుక ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, మనకి మీకు ఇంకా వివరణ కావాలని అనుకుంటే ఇదిగో అన్న ఉన్నాడు ఇక్కడ, అన్న ఉన్నారు ఇక్కడ. మీకు మేము ఎక్కడి నుంచో వచ్చాం, రాజమండ్రి మా పరిసర ప్రాంతాల నుంచి. మేము తెలుసుకున్నటువంటి యొక్క కొన్ని విషయాలు మీకు చెప్పాలి, మిమ్మల్ని రక్షించాలి, మీకు సత్యం వైపు నడిపించాలన్న ఉద్దేశంతో ఇక్కడికి వచ్చే వేరే ఉద్దేశం ఏమీ లేదు. మీ డబ్బు గురించి కానీ, మీ ధనం గురించి కానీ, మీ పేరు ప్రతిష్టల గురించి కానీ, మీరేదో అయ్యో రాజమండ్రి నుంచి వచ్చే బాగా చెప్పారు అనే పొగడ్తల గురించి రాలేదండి. ఇది వాస్తవమే. మీకు ఇంకా తెలియని విషయాలు ఇంకా ఏమన్నా కావాలని అనుకుంటే కనుక అన్న ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకోండి. సత్యం వైపు తిరగండి, సత్యం కొరకు బ్రతకండి, మీ బ్రతుకులను సుందరంగా తీర్చిదిద్దుకోండి. ఆ విధంగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించేలాగున మీ యొక్క బ్రతుకులను, మీ ఆత్మలను దేవునికి అప్పగించాలని, దేవుడు మిమ్మల్ని దీవించి సర్వసమృద్ధిలోనికి నడిపించాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నా.
చక్కటి మాటలు వినిపింపజేసిన సహోదరులకి క్రీస్తు నామములో ప్రత్యేక వందనాలు. మరి పెద్దలకు అలాగే యూత్ వాళ్ళందరికీ కూడా మరి పేరు పేరున మీరు వచ్చి విన్నారు ఓపికతో మంచి మాటలు. నా ఆత్మీయ జీవితంలో కూడా ఎన్నో తెలియని విషయాలను మరి తెలుసుకున్నాను.
ఇంకో పాట వేస్తుంది సార్,
తర్వాత ఈరోజు మీకు తెలియజేశాను, మరి వినిపింపజేశాను నా సహోదరులకి అన్నదమ్ములందరికీ. మరి మీరు కూడా ఉన్నతంగా ఆలోచించండి. ఏదైనా ప్రశ్న వేసుకుంటే దానికి జవాబు దొరుకుతుంది, ప్రశ్న లేనిదే జవాబు దొరకదు. కాబట్టి ప్రతిదానికి ప్రశ్నించాలి, ఆలోచించాలి. ఆలోచించినప్పుడు ప్రతిదానికి సమాధానం దొరుకుతూ ఉంటుంది.
క్లోజ్ చేసి
ఈ సృష్టిలో కూడా మనం ఈరోజు సిమెంట్ కానీ, ఇసుక, సిమెంట్ కానీ, మనం వాడుతున్న మొబైల్స్ కానీ ఏవైనా మనిషి ఆలోచించటం ద్వారానే వీటిని నిర్మించగలిగాడు, తయారు చేయగలిగాడు. ఇది ఎందుకు మాట్లాడగలదు, ఇది ఎలా తయారు చేయాలి, ఇలా ప్రశ్నలు వేసుకున్నాడు కనుకనే మనం ఈరోజు ఇంత గొప్ప లైటింగ్లో కానీ, లేకపోతే మనం అనుభవిస్తున్నటువంటి ఎన్నెన్నో వస్తువులు కానీ ప్రతిదీ మనిషి ఆలోచించటం బట్టి ప్రశ్న వేసుకున్నాడు కాబట్టి ఆ అద్భుతంగా ఈరోజు మనం అందరం వాటిని అనుభవిస్తూ ఉన్నాం.
చెప్పకపోతే అసలు
అదే రీతిగా దేవుని గురించి కూడా ఇంత పెద్ద సృష్టి, రాత్రిపూట ఎందుకు చంద్రుడు రావాలి, పగలపూట ఎందుకు సూర్యుడు రావాలి, వచ్చినప్పుడు అంత నక్షత్రాలు ఎందుకు నిశ్శబ్దతలోకి వెళ్ళిపోవాలి, అవన్నీ కనిపించకుండా ఎందుకు పోవాలి, ఇలాంటి ప్రశ్నలు వేసుకుంటే అసలు ఆశ్చర్యం.
మనం చెప్పాను
నిజమే, ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే మనం ఒక బల్బు వేసుకున్నాం అనుకోండి, దాన్ని చాలా ఆలోచిస్తాం, లైటింగ్ పెట్టుకుంటే చాలా గొప్పగా మాట్లాడుకుంటాం.
కరెక్ట్గా 15 నిమిషాలు
మరి అంతరిక్షంలో ఇంత కోటాను కోట్లు ఈరోజు సైంటిస్టులు అంచనా,
కొండది కొండ
ఉండే
సుమారు అనే పదం ముందు పెట్టి అంచనాగా చెప్తున్నారు,
బాబోయ్.
ఉండే
కోట్ల నక్షత్రాలు ఉన్నాయని, ఒక్కొక్క గెలాక్సీలో కొన్ని మిలియన్లు ఉన్నాయని చెప్పి. అవి అంచనాతో చెప్పగలరు కానీ పూర్తిగా లెక్కించి చెప్పలేకపోతున్నారు. దానికి గల కారణం, దాని వెనకాల, సృష్టి వెనకాల దేవుడు ఉన్నాడన్నటువంటి సంగతి వాళ్ళు కూడా ఇప్పుడిప్పుడు సైంటిస్టులు గ్రహించగలుగుతున్నారు, న్యూస్లో వస్తూ ఉంది. కాబట్టి మీరు కూడా సైన్స్ నమ్ముతాం, ఈ ప్రపంచాన్ని అన్నిటి విషయాల్లో నమ్ముతాం, కానీ దేవుని విషయంలో మాత్రం వెనకడుగు వేస్తాం.
కరెక్ట్గా ప్లాన్ చేయలేదు.
దానికి గల కారణం మన జ్ఞానం, మన ఆలోచన శైలి, ఆలోచన శైలిని బట్టి.
కరెక్ట్గా ప్లాన్ చేయలేను.
కాబట్టి దయతో మీరందరూ ఉన్నతమైన విద్యలు ఈరోజు మన గ్రామంలో
సరిగ్గా ప్లాన్ చేయాలి అందరూ.
అంత దూరం నుంచి వచ్చి మనం
చదువుకున్న వాళ్ళు ఉన్నారు. నా ఫ్రెండ్స్ కూడా, బాలు కావచ్చు, బాణ కావచ్చు, నాగేష్ కావచ్చు, అలాగే
కరెక్ట్ సబ్జెక్ట్ చెప్పలేకపోతున్నాం.
బెటర్ బెటర్ అనిపించింది నిన్న.
తమ్ముడు
ఏంటారు?
ఏం పేరు, కింద వీధిలో ఉన్నటువంటి పోలీస్గా మీ ఊరిలో ట్రై చేశాక తను కూడా.
నిన్న కొంచెం బాగా అదే.
కాబట్టి ఇటువంటి స్నేహితులందరూ మీ ఊర్లో ఉన్నారు. ఒకసారి ప్రశ్నించుకొని మీ అంతరంగాన్ని అలా ప్రశ్నించుకొని ఉన్నతంగా మీరు అందరూ మరి ఆలోచించాలని, ప్రశ్నార్థకం కూడినటువంటిది. ఒక్కసారి ఒకే మాట మిమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మీ జన్మ ఎందుకు మీరు ఒక్కసారి ఆ ప్రశ్నకు సమాధానం రాసుకోండి.
నా జన్మ ఎందుకు అన్నది ఒక ప్రశ్నగా వేసుకొని ఒకసారి ఆ ప్రశ్నకు జవాబులు వెతకండి. వెతకకపోతే ఒక పుస్తకం ఉంది, that is the Bible. ఆ బైబిల్ ఆన్సర్ ఉంది, ఖచ్చితంగా ఉంది. ఆ ఆన్సర్ని నేను 3 సంవత్సరాలుగా వెతికినప్పుడు నాకు దొరకలేదు. బీఈడి అయిపోయిన తర్వాత ఆ ప్రశ్నకు నాకు జవాబు దొరికింది. అదే ఒక పుస్తకం బైబిల్. దాన్ని నేను నేర్చుకున్నాను, విన్నాను, ఎన్నో సంగతులు తెలుసుకున్నాను. నిజంగా ఈరోజు ఆశ్చర్యపోయేటువంటి విషయాలు ఉన్నాయి. కాబట్టి అటువంటి అమూల్యమైన విషయాలు సహోదరులు తెలియజేశారు. ఈ సందర్భంలో ఒక పాట వేసి ముగించేస్తాం. వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేక వందనాలు. అలాగే గ్రామంలో పెద్దలు మాకు అవకాశం ఇచ్చారు, అలాగే యవనస్తులు వచ్చారు. అలాగే మీ అందరికీ కూడా పేరు పేరున వందనాలు.